రైట్. అందరికీ నమస్తే. నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఈ నెల పదిహేనవ తారీఖు సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరికీ పిలుపునిస్తూ, అదేవిధంగా మా బీసీ విద్యార్థి యువజన సంఘం తరపున విద్యార్థి లోకం, యువజన లోకం అందరూ కూడా ఒకరికి ఇద్దరై, ఇద్దరికి ముగ్గురై, వేలు వందలుగా తయారై మన డిమాండ్ల కోసం, మన హక్కుల కోసం మనం అందరం కూడా ముందుండాలని చెప్తూ సెక్రటరియట్ ముట్టడిని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఈరోజు నూతన ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు గడిచింది. ఏడు నెలలు గడిచినా కూడా ఏ ఏదైతే చెప్పి ఆ గద్దెనెక్కిరో అందులో ఏ ఒక్కటి కూడా విజయవంతం చేయకుండా, అదేవిధంగా మొన్నటి ఎప్పుడైతే మనం తెలంగాణ ఉద్యమంలో చూసినామో ఇలా మనం చూస్తున్నాం యూనివర్సిటీల పోలీసు లాఠీల దెబ్బలని, అదేవిధంగా ఊళ్ళల్లో గ్రామాలల్లో రైతులు ఏది రైతు బంధు రైతు బంధు లాంటి లేక రైతులు ఖరాబ్ అవుతున్నారు, యువకులు విద్యార్థులు ప్రతి ఒక్కరు కష్టాలలో ఉన్నారు. మరి ఇవన్నీ కూడా మళ్ళొకసారి ఆంధ్రలో ఎట్లా పోరాటం చేసినా అట్లా పోరాటం చేయకపోతే నడిచేటట్లేదు. ఇదంతా కూడా ఒక ఒక వర్గంగా తయారై అంతా ఒక ముచ్చటగా సంతోషంగా ఏదో వాళ్ళకు వాళ్ళు నడుపుకుంటున్న ప్రభుత్వం లెక్క ఉంది, కానీ ఇది ప్రజా సంక్షేమం లెక్క లేదు. కాబట్టి మన హక్కుల సాధన కోసం మనం అందరం కూడా ఈ నెల పదిహేనో తారీఖు సెక్రటరియట్ ముట్టడిని విజయవంతం చేయాలని చెప్పుకుంటూ అందరికీ మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.